ప్రజలు మరి పరిసర ప్రాంతాల ప్రజలు, మండల ఆ, ఖాతాదారులకి ప్రజలకి ఒక ముఖ్య గమనిక. ఇటీవల కాలంలో తరచుగా మన పరిసర ప్రాంతాల్లో కస్టమర్లు వారి వారి అకౌంట్ నుంచి కొన్ని డబ్బులు మాయమవుతున్నాయని చెప్పి మనం తరచుగా వింటున్నాము. ఈ సందర్భంగా కస్టమర్లకి కొన్ని ముఖ్యమైన విషయాలు bank తరపున చెప్పాల్సింది ఏంటనగా, మీ మీ వ్యక్తిగత ఖాతాల డబ్బులు ఉపసంహరణకు bank మరియు bank అనుసంధానమైన బీసీ పాయింట్ల వద్దకే వెళ్ళాలని కోరుచున్నాను.
అత్యాధునికమైన టెక్నాలజీతో ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ అందిస్తోంది మెడిసి ఐవీఎఫ్.
ప్రైవేటు బీసీ పాయింట్లకి వెళ్ళడం వలన మీ ప్రమేయం లేకుండా మీ యొక్క వేలిముద్రలు వేసి ఆధార్ లింక్ అవ్వడం చేత మీ మీ వ్యక్తిగత ఖాతాల్లో డబ్బులకు భద్రత లేకుండా ఉంటుంది. bank bank సంబంధించిన bank పాయింట్లకు మాత్రమే వెళ్ళి మీరు నగదు ఉపసంహరించుకోవాలని కోరుచున్నాము. అలాగే ముఖ్యంగా మీ అకౌంట్లో డబ్బులు ఏమన్నా మీ ప్రమేయం లేకుండా కనుక వ్యక్తిగతంగా కట్ అవుతే కనుక వెంటనే సదరు ఖాతా ఉన్న bank వద్దకు వచ్చి లిఖితపూర్వకంగా కంప్లైంట్ ఇచ్చి, రెండో ముఖ్యమైన పని ఏం చేయాలనగా మన సైబర్ పోర్టల్లో కానీ లేకపోతే మన పరిసర ప్రాంతంలో ఉన్న పోలీస్ స్టేషన్ నందు ఎఫ్ఐఆర్ అనేది లిఖితపూర్వకంగా ఇచ్చి తీసుకోవాల్సి ఉంటుంది. సంఘటన జరిగిన తొందరగా కనుక bank మరియు పోలీసుని Cyber Crime పోర్టల్కి వెళ్ళగలిగితే కనుక మనం పోగొట్టుకున్న ఖాతాదారుడు పోగొట్టుకున్న అమౌంట్ని మనం బ్యాంకింగ్ పరంగా మనం తొందరగా ఇప్పించడానికి కుదురుతుంది మనకి. ఇవన్నీ ముఖ్యంగా ఇక్కడ ప్రజలకు నేను చెప్పవలసినవి రెండు విషయాలు. ఒకటి, MPCA link చేసుకున్న వ్యక్తి ఈ ఇటీవల కాలంలో తరచుగా రిజిస్టర్ ఆఫీసులకు కానీ రైతు భరోసా కేంద్రాలు కానీ రకరకాల చోట్లకి వేరే వేరే డబ్బులు ఉపసంహరణ కోసం వెళ్తున్నప్పుడు మెయిన్ జాగ్రత్త పడవలసింది mAadhaar అనే ఒక యాప్ మన ప్లే స్టోర్లో దొరుకుతుంది. ఆ యాప్ని ప్రతి ఒక్క వ్యక్తి డౌన్లోడ్ చేసుకొని అందులో రిజిస్టర్ అయ్యి మనకి అవసరమైనప్పుడు మాత్రమే దాన్ని ఓపెన్ చేసుకొని అవసరం లేనప్పుడు దాన్ని లాక్ చేసుకోవడం అనేది ఉత్తమం. ఇలా చేయటం వలన మన ప్రమేయం లేకుండా వేరే వ్యక్తి మన bank ఖాతా నుంచి డబ్బులు తీసుకోవడానికి అవకాశం లేదు. రెండో ఇంపార్టెంట్ ముఖ్యమైన గమనిక ఏంటంటే, తరచుగా మనకి bank bank నుంచి ఫోన్ చేస్తున్నామని లేకపోతే వేరే వ్యక్తుల నుంచి ఫోన్ చేస్తున్నామని ఫోన్ కాల్స్ వస్తూ ఉంటాయి. ఆ ఫోన్ కాల్స్ వచ్చినప్పుడు కూడా bank సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏమీ చెప్పకండి. bank ఎప్పుడు అలాగ ఫోన్ చేసి ఏ విధమైన లావాదేవీలు, క్రెడిట్ కార్డు, ఏటీఎం సంబంధించిన నెంబర్లు, పిన్లు ఏమీ అడగదు. ఏమన్నా ఉంటే మన బ్యాంక్ని సంప్రదిస్తామనేది చెప్పండి. అవి ఏంటంటే hackers అంటారు వీళ్ళని. వీళ్ళు ఏంటంటే మనకి మన మన దగ్గర నుంచి మాత్రమే వ్యక్తిగత సమాచార సమాచార అపహరణ. ఈ సమాచార అపహరణ చేయడం వల్ల మన వ్యక్తిగత ఖాతాలో డబ్బులు మాయమవడమే కాకుండా మన మన పేరిట వేరే అసాంఘిక కార్యకలాపాలు కూడా జరిగే అవకాశం ఉంది. ఈ దృష్టిలో ఖాతాదారులందరూ జాగ్రత్త పడవలసి ఉన్నది. కానీ పాన్ కార్డు కానీ ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా ఊరికనే ఇవ్వకండి. ఓన్లీ bank కానీ మన ఇన్స్టిట్యూషన్స్లో కానీ అది దేని పర్పస్కి ఇస్తున్నాము అన్నది కూడా మెన్షన్ చేసుకొని ఇవ్వండి. సో అది మనకి వేరే విధంగా అసాంఘిక పనులకు వాడకుండా ఉండడానికి రిస్ట్రిక్ట్ రిస్ట్రిక్ట్ అవుతుంది. కాలంలో మనకి వినబడుతున్న ఏంటంటే, ఇంకొక ప్రజలకు ముఖ్య గమనిక ఏంటంటే, కొంతమంది కుర్రోళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు వారి అకౌంట్లకి ఈ ఆన్లైన్ గేమ్స్ ఆడి అక్కడ కూడా కొంచెం ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వల్ల కూడా డబ్బులు పోగొట్టుకోవడం జరుగుతుంది. వాటి విషయంలో కూడా మన మన వ్యక్తిగత ఖాతాలకి భద్రత లేకుండా పోతుంది. సో మన మండలంలో ఈ మధ్యకాలంలో అడపాదడపా కస్టమర్లు మనకు వచ్చి మామూలుగా చెప్తున్నారు, అంటే మేము మేము అకౌంట్లో ప్రీమియం లేకుండా గబుక్కున పోతుందని. అవి మనం ఏం చెప్తున్నామంటే మన బ్యాంక్ అకౌంట్లు ఎక్కడ మనం వాళ్ళ సంబంధితమైన బ్యాంక్ అకౌంట్లకు వెళ్ళి ఫస్ట్ మన బ్యాంక్ అకౌంట్లు ఏమన్నా ఉంటే లాక్ చేసుకోమని, mAadhaar లో రిజిస్టర్ చేసుకోమని, అలాగే ఏమన్నా ఉంటే కనుక మన సదరు Cyber Crime కంప్లైంట్ పోర్టల్కి కానీ ఆర్ఎల్స్ మన పోలీస్ స్టేషన్ ఎఫ్ఐఆర్ రిపోర్ట్ ఇవ్వడం కానీ ఇవి చేస్తే త్వరితగతిన మనం చేయడానికి ఉంటుంది.